రేపే సుబ్రహ్మణ్య షష్ఠి, ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. మార్గశిర మాసం శుద్ధ షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠిగా హిందువులు భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. మరి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ రోజు ఈ చెట్టును తాకితే చాలు, ఆ సుబ్రహ్మణ్యుడి పరిపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. అంతేకాదు, సకల దోషాలు తొలగిపోతాయి. మరి ఏ చెట్టును తాకాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సంవత్సరం అంటే 2023వ సంవత్సరం సుబ్రహ్మణ్య షష్ఠి అనేది మార్గశిర సోమవారంతో కలిసి వచ్చింది. సోమవారము అంటే ఆ మహాశివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖః ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖః ప్రచోదయాత్. వివాహానికి అడ్డంకులు, పిల్లలకు సంబంధించిన సమస్యలు, జాతకంలో కుజ దోషం వల్ల వివాహం కానివారు, కాలసర్పదోషం వెంటాడుతున్న వారు సుబ్రహ్మణ్యుణ్ణి పూజిస్తే ఆ దోషాల నుంచి విముక్తి లభిస్తుందని చెబుతారు పండితులు. 2023లో సుబ్రహ్మణ్య షష్ఠి డిసెంబర్ 18న వచ్చింది. శివుడి రెండో కుమారుడైన కుమారస్వామి సుబ్రహ్మణ్యుడు. కార్తికేయుడు, స్కందుడు, షణ్ముఖుడు, మురగన్ ఇలా రకరకాల పేర్లతో ఆయన్ని పిలుస్తారు. మార్గశిర శుద్ధ షష్ఠిని సుబ్రహ్మణ్యుడి షష్ఠి అని పిలుస్తారు. దీన్నే చంపా షష్ఠి, ప్రవర షష్ఠి, సుబ్బారాయుడు షష్ఠి, తమిళులు స్కంద షష్ఠి అని అంటారు. కుమారస్వామి మాతృగర్భం నుంచి పుట్టినవాడు కాదు. శివుడు ఒకసారి ధ్యానంలో ఉండగా మన్మధుడు ఆటంకం కలిగించాడు. తీవ్రమైన ఆగ్రహంతో మూడో కన్ను తెరిచి మన్మధుణ్ణి భస్మం చేశాడు పరమేశ్వరుడు. అదే సమయంలో శంకరుడి నుంచి గొప్ప తేజస్సు బయటకు వచ్చింది. ఆ తేజస్సును అగ్నిదేవుడు కూడా భరించలేకపోయాడు. దాన్ని భరించలేక ఆ దివ్య తేజాన్ని గంగానదిలో విడిచిపెడతాడు అగ్ని. ఆ సమయంలో నదిలో స్నానం చేస్తున్న ఆరుగురు కృతికల దేవతల గర్భంలోకి ప్రవేశిస్తుంది ఆ తేజస్సు. రుద్ర తేజాన్ని వారు భరించలేక పక్కనే ఉన్న పొదల్లో విసర్జిస్తారు. ఆ పొదల నుంచి ఆరు ముఖాల తేజస్సుతో బాలుడు ఉద్భవించాడు. ఆ విషయం తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు రుద్రాంశ సంభూతుడిగా కైలాసానికి తీసుకువెళ్లారు. ఆ బాలుడు గంగా గర్భంలో తేజో రూపంలో ఉన్నందుకు గాంగేయుడు అని, ఆరు ముఖాలు కలవాడు అయినందున షణ్ముఖుడు అని, కార్తికేయుడు అని, గౌరీశంకరుల పుత్రుడు అవడం వల్ల కుమారస్వామిగా పిలుస్తారు.
కారణజన్ముడైన ఈ బాలుణ్ణి పార్వతీ పరమేశ్వరులు దేవతల కోరిక మేరకు దేవతల సర్వ సైన్యాధ్యక్షునిగా నియమించి ఆయుధాలు ఇచ్చి తారకాసుర సంహారం చేయిస్తారు. సుబ్రహ్మణ్యుడికున్న 6 ముఖాలు ఇవే. మొదటిది మయూర వాహనాన్ని అధిరోహించి కేళీ విలాసాన్ని ప్రదర్శించే ముఖం. రెండవది పరమేశ్వరుడితో జ్ఞాన చర్చలు జరిపే ముఖం. మూడవది సూర్యుడు అనే రాక్షసుణ్ణి వధించిన స్వరూపానికి ఉన్న ముఖం. నాల్గవది శరణు కోరిన వారిని సంరక్షించే ముఖం. ఐదవది శూలాయుధ పాణి అయి వీరుడిగా ప్రస్ఫుటమయ్యే ముఖం. ఆరవది లౌకిక సంపదల్ని అందించే ముఖం. వల్లి దేవసేన సమేతంగా ఉన్న స్వామివారి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుంటే సంతానానికి సంబంధించిన ఇబ్బందులు తొలగిపోతాయి. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించిన, అష్టకం చదువుకున్న కష్టాలు తీరి స్వామివారి అనుగ్రహం లభిస్తుంది. నాగుల చవితి, నాగపంచమి రోజు పుట్టల్లో పాలు పోయలేకపోయినవారు సుబ్రహ్మణ్య షష్ఠి రోజు పుట్టలో పాలు పోసి నువ్వులు బెల్లంతో చేసిన చిమ్మిలి, బియ్య పిండితో చేసిన చలిమిడి నైవేద్యంగా సమర్పిస్తే అన్ని శుభాలే జరుగుతాయి. మంచి సంతానం కలగాలి అన్నా, ఆర్థిక సమస్యలు తీరాలి అన్నా, కోర్టు లావాదేవీల్లో విజయం సాధించాలి అన్నా, విద్యార్థులకు మందబుద్ధి తొలగి జ్ఞానం రావాలి అన్నా సుబ్రహ్మణ్యుణ్ణి ఆరాధించాలి. సుబ్రహ్మణ్య కరావలంబం పుణ్యం ఏ పఠంతి ద్విజోత్తమ తే సర్వే ముక్తి మాయాంతి సుబ్రహ్మణ్య ప్రసాదతః అంటూ స్వామిని స్తుతించాలి. సుబ్రహ్మణ్య షష్ఠి నాడు ఉదయాన్నే స్నానం చేసి ఏ ఆహారమూ తీసుకోకుండా తడి బట్టలతో సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి పువ్వులు, పళ్ళు, పడగ రూపాల లాంటివి అక్కడ సమర్పించాలి. బ్రహ్మచారి అయిన బ్రాహ్మణుణ్ణి ఇంటికి పిలిచి సుబ్రహ్మణ్య స్వామి స్వరూపంగా భావించి భోజనం పెట్టి పంచెల జతను తాంబూలంతో ఉంచి ఇవ్వడం ఉత్తమం. తనను భక్తితో కొలిచిన వారికి నాయకత్వ సిద్ధి, విజయప్రాప్తి, వ్యాధి నివారణ, సంతాన లాభం, భూప్రాప్తి శీఘ్రంగా సిద్ధింపచేస్తాడు సుబ్రహ్మణ్యుడు. శరవణ భవ అనే 6 అక్షరాల నామ మంత్రాన్ని పఠించడం, జపించడం కూడా మంచి ఫలితాలను ప్రసాదిస్తుంది. మార్గశిర షష్ఠి నాడే చంపా షష్ఠి, ప్రవార షష్ఠి లాంటి వ్రతాలు కూడా చెయ్యాలని వ్రతగ్రంథాలు చెబుతున్నాయి. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఏ ఆహారమూ తీసుకోకుండా తడిబట్టలతో సుబ్రహ్మణ్యుడి ఆలయానికి వెళ్ళి పువ్వులు, పళ్ళు, పడగల లాంటి రూపాలను సమర్పించాలి.
ఇదంతా నాగపూజకు సంబంధించింది. పురాణాల్లో సుబ్రహ్మణ్యుడు వివాహితుడిగా కనిపిస్తాడు. వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యుడి కళ్యాణం ఈరోజే చేయడం మనకు కనిపిస్తుంది. సుబ్బారాయుడు పెళ్లి చూసి వద్దాం రండి అన్న పాట పిల్లలు ఈ సందర్భంగానే పాడేవారు. అయితే కొంతమంది వివాహం కాకముందు బ్రహ్మచారిగా ఉన్న సుబ్రహ్మణ్య స్వామి మూర్తిని ఆరాధించే పద్ధతి కూడా ఉంది. ఆ పద్ధతిలో భాగంగానే ఈ రోజున బ్రహ్మచారికి కొన్ని ప్రాంతాల్లో ముగ్గురు లేదా ఐదుగురు బ్రహ్మచారులకు పూజ చేయడం, వస్త్రాలు సమర్పించి భోజనం పెట్టి గౌరవించడం జరుగుతుంది. కొన్ని ప్రాంతాల్లో షష్ఠినాటి ఉపవాసం ఉండి మరుసటి సప్తమి నాడు బ్రహ్మచారి బ్రాహ్మణుడికి భోజనం పెట్టడం కూడా ఆనవాయితీ. తమిళ ప్రాంతంలో ఈ రోజున కావడి మొక్కును తీర్చడం కనిపిస్తుంది. షష్ఠి నాడు కుమారస్వామి ఆలయానికి కావడి మోసుకుని పోవడమే దీనిలోని ప్రధానాంశం. ఈ కావడిలో ఉండే కుండలను పంచదారతోనూ పాలతోనూ నింపుతారు. కావడి పంచదారతోనూ పాలతోనూ అనేది మొక్కును బట్టి ఉంటుంది. ఈ పండుగ బాగా ప్రసిద్ధికెక్కింది. సుబ్రహ్మణ్య షష్ఠి వెళ్ళగానే వానలు కూడా వెనుక్కు తగ్గుతాయని కొందరి నమ్మకం. ఆ విధంగా వానలు తగ్గాక చేసుకోవాల్సిన పనులను చేసుకోవడానికి అనువైన కాలంగా రైతులు భావిస్తారు. సుబ్రహ్మణ్య ప్రతిష్ఠ చేసిన వారికి సంతానం కలుగుతుంది అనే నమ్మకం ప్రజల్లో ప్రచారంలో ఉంది. ఉపవాసముండి సర్ప మంత్రాన్ని ఈ రోజున దీక్షగా చేస్తే మళ్లీ సంవత్సరం వరకు గొప్ప శక్తితో అది పనిచేస్తూ ఉంటుందని కూడా ఒక నమ్మకం. ఈ వ్రత విధిలోని దానాలే సమాధానం చెబుతుంటాయి. మార్గశిర మాసమంటే చలి పులిగా మారి పీకు తినే మాసం. ఈ మాసంలో చలిబాధను తోటివారు పడకుండా చూడమనే సందేశం ఇస్తుంది ఈ వ్రతం. అందుకే ఉత్తరీయాలు, కంబళ్ళు, దుప్పట్లు లాంటివి వ్రతంలో భాగంగా దానం చెయ్యాలని పెద్దలు చెబుతూ ఉంటారు. మరి సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఏ చెట్టును తాకాలి అంటే అదే మారేడు చెట్టు. మారేడు చెట్టు సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపం. మారేడు చెట్టు మొదట్లో మహాశివుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఇంతటి విశేషమైన రోజున మారేడు చెట్టును తాకితే చాలు, సకల దోషాలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. ఆ మారేడు చెట్టు దగ్గరే శివుడు నివాసముంటాడని శాస్త్రాలు చెబుతున్నాయి. త్రినేత్రుడు, త్రిగుణాతీతుడు అయిన పరమేశ్వరుడికి మారేడు దళాలు అంటే మహా ఇష్టం. శివరాత్రి రోజు తెలుసో తెలియకో ఒక్క మారేడు దళాన్ని శివలింగం మీదకు విసిరినందుకే చాలామంది భక్తులకు ఆ జన్మలోని పాపాలన్నీ నశించి ఉత్తర జన్మలన్నీ ఉత్తమోత్తమ జన్మలుగా లభించాయి.
మన పురాణాల్లో ఇలా కేవలం మారేడు దళాలను శివలింగానికి అర్పించి సులభంగా పుణ్యాన్ని సంపాదించిన భక్తుల సంఖ్య అధికంగానే కనిపిస్తుంది. శివాలయంలో నిత్యం బిల్వార్చనలు అంటే మారేడు దళాలతో అర్చనలు, పర్వదినాలన్నప్పుడు 1,00,000 బిల్వార్చనలు జరుపుతూ ఉంటారు. ఇలా చేయడమంతా మారేడు విశిష్టతకు ప్రతీకగా కనిపిస్తుంది. మారేడు చెట్టు గురించి శివ పురాణంలో తెలుపబడి ఉంది. మారేడు చెట్టు మహాదేవుడి స్వరూపం. ఆ చెట్టును దేవతలంతా స్తుతిస్తారు. లోకంలో ప్రసిద్ధి చెందిన పుణ్యతీర్థాలు ఎన్ని ఉన్నాయో అవన్నీ మారేడు చెట్టు పాదులో ఉంటాయి. ఆ చెట్టు మూలంలో లింగ రూపంలో ఉన్న మహాదేవుడైన శివుణ్ణి పూజించడం ఎంతో పుణ్యప్రదం. మారేడు చెట్టు మొదట్లో స్నానం చేసిన వారికి సర్వతీర్థాల్లో స్నానం చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. అలా స్నానం చేసిన వాడే అసలైన పవిత్రుడని పురాణాల్లో పలుచోట్ల చెప్పడం కూడా ఉంది. ఆ చెట్టు కుదురు ఎంతో గొప్పది. అది నీటితో తడిసి ఉన్నప్పుడు మహాదేవుడు చూస్తే ఆయనకెంతో ఆనందం కలుగుతుందట. శివుడి అనుగ్రహం సంపాదించాలి అంటే మారేడు చెట్టు మొదటిని నిత్యం నీటితో తడపాలి. గంధ పుష్పాదులతో ఆ మూలాన్ని పూజించిన వారు శివలోకానికి అర్హులవుతారు. ఆ భక్తుల ఇంట సంతానం సుఖం వర్ధిల్లుతూ ఉంటుంది. మారేడు చెట్టు మొదట్లో శ్రద్ధతో వరుసగా దీపాలు పెట్టిన వారికి తత్వజ్ఞానం లభించి అంత్యంలో మహాశివుడిలో ఐక్యమయ్యే అదృష్టం కూడా లభిస్తుంది. కొత్త చిగులుతో ఉన్న మారేడు కొమ్మను తాకడం, ఆ చెట్టును పూజించడం ఇలాంటివి చేస్తే పాప విముక్తి కలుగుతుంది. కాబట్టి ఎంతో విశేషమైన ఈ కోటి సోమవారం రోజు సాధారణంగా ప్రతి శివాలయంలోనూ మారేడు చెట్లు ఉంటాయి. కాబట్టి మీరు శివాలయానికి వెళ్ళినప్పుడు మారేడు చెట్టు దగ్గర ఇటువంటి విధి విధానాన్ని పాటించండి. మీ ఇంట్లో లేదా మీకు దగ్గరలో మారేడు చెట్టు ఉన్నా సరే ఇలా పాటించండి. ఏం చెయ్యాలి అంటే మారేడు చెట్టు మొదట్లో చెంబుడు నీళ్లు పోయండి. అలాగే పువ్వులతో ఆ చెట్టును పూజించండి. అదేవిధంగా ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపాన్ని వెలిగించండి. అదేవిధంగా చెట్టును 11 సార్లు తాకి చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణలు చేయండి. ఇలా చేస్తే చాలు, ఆ మహాశివుడి సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. మీకు వీలైతే మారేడు చెట్టు దగ్గర ఒక బ్రాహ్మణుడికైనా భోజనాన్ని పెట్టండి. ఇలా చేస్తే ఎన్నో వేల కోటి రెట్ల పుణ్యఫలం మీకు లభిస్తుంది. ముఖ్యంగా కార్తీక సోమవారం రోజు మారేడు చెట్టు కింద పాలు నెయ్యితో వండిన పరమాన్నాన్ని శివభక్తుడికి పెడితే అది మొదలు ఇంకా ఎప్పటికీ ఏ జన్మలోనూ అలా పరమాన్నం పెట్టిన వాడికి దరిద్రం అనేదే ఉండదట. కాబట్టి మారేడు చెట్టును తాకి మారేడు చుట్టూ ప్రదక్షిణ చేసి అక్కడ దీపాన్ని వెలిగించి స్వామికి పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించి ఆ పరమాన్నాన్ని పూజ పూర్తయిన తర్వాత ఇంట్లోని వారంతా ప్రసాదంగా స్వీకరించండి. ఇలా చేస్తే చాలు, ఆ పరమేశ్వరుడి అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుంది. ఓం నమః శివాయ.